సహజంగా జీవితంలో ప్రతి ఒక్కరూ ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆశిస్తుంటారు. ఎలాంటి ఆటంకాలు, ఇబ్బందులు లేకుండా జీవితం సాఫీగా సాగిపోవాలని కోరుకుంటారు. జీవితంలో సంపదతో పాటు కీర్తి ప్రతిష్టలు, అదృష్టం కలిసి రావాలంటే కొన్ని సాధారణ నియమాలు పాటించాలని పురాతన hindu గ్రంథాల్లో పేర్కొన్నారు. భారతీయ పండితులు పేర్కొన్న 7 రహస్యాలను వారంలో ఒక్కొక్క రోజు ఒక్కో విధంగా చేస్తే మీరు కోరుకున్న కలలు నెరవేర్చుకోవడంతో పాటు కీర్తి సంపదలు మీ జీవితాంతం వెన్నంటే ఉంటాయంటున్నారు. అవి మొదటిగా ఆదివారం. ఆదివారం ఇంటి నుండి బయటకు వెళ్లే ముందు తమలపాకు నమలడం లేదా ఆకులు జేబులో ఉంచుకోవడం చేస్తే అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయని సూచిస్తున్నారు. కాబట్టి ప్రతి ఆదివారం ఇలా చేస్తే చాలా మంచి జరుగుతుంది. సోమవారం. వారంలో మొదటి రోజైన సోమవారం సానుకూలమైన ఫలితాలను అందిస్తాయి. కాబట్టి మొదటి రోజైన సోమవారం మీ ముఖాన్ని అద్దంలో చూసుకొని ఇంట్లో నుండి బయటకు రావాలి. వీలైతే కోడిగ్రుడ్డు ఆకారంలో ఉండే అద్దాన్ని ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర అమర్చుకోవాలి. మంగళవారం. మంగళవారం అంటే ఆంజనేయుడికి ప్రత్యేకమైన రోజుగా హిందువులు నమ్ముతారు. అందుకే ప్రతి మంగళవారం ఉదయం స్నానం చేసి హనుమాన్ చాలీసా పఠించాలి. అలాగే ఉదయాన్నే ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు నోరు తీపి చేసుకోవాలి. బెల్లం తింటే మరీ మంచిదండి. బుధవారం. ఏదైనా ముఖ్యమైన పని మీద బుధవారం వెళ్లాల్సి వస్తే తప్పకుండా పుదీనా లేదా కరివేపాకు ఆకులు నోట్లో వేసుకోవాలి. ప్రతి బుధవారం ఇలా చేస్తే చాలా ప్రయోజనం ఉంటుంది. గురువారం. గురువారం ఇంటి నుంచి బయటకు వెళ్లే ముందు కొద్దిగా జీలకర్రను లేదా ఆవాలు నోట్లో వేసుకోవాలి. వాటిని నమలకుండా అలానే నోట్లో ఉంచుకొని గుమ్మం దాటి బయటకు వెళ్లే వరకు అలానే ఉంచుకోవాలి. శుక్రవారం. పవిత్రమైన లేదా ముఖ్యమైన కార్యం గురించి శుక్రవారం వెళ్లాల్సి వస్తే పెరుగు తిని బయలుదేరాలని hindu ధర్మం బోధిస్తున్నది. అలాగే ప్రతి శుక్రవారం కనీసం 2 టేబుల్ స్పూన్లు పెరుగు ఇంటి నుండి బయటకు వెళ్లే ముందు తీసుకోవాలి. ఇందులో ఉప్పు లేదా పంచదార కలపకుండా ఉండాలి. శనివారం. అల్లంతో కలిగే ప్రయోజనాలు అందరికీ తెలిసే ఉంటాయి. కానీ దీనివలన మీ దశ తిరిగే అదృష్టం, యోగం కూడా మీకు ఉంటుందని తెలుసుకోండి. ప్రతి శనివారం కొద్దిగా అల్లం తురుము నేతితో కలిపి తీసుకోవాలి. ఇలా చేయటం వల్ల సిరి సంపదలు మీ దరి చేరుతాయి.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.